ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో హంసవరం మరియు చామవరం గ్రామాలలో దళిత సంఘ నాయకులు నిరసనలు చేపట్టారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం అంటూ నినాదాలు చేశారు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధమని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు దళిత సంఘాల ఆందోళనలు కాకినాడ జిల్లా తుని మండలం హంసవరం మరియు చామవరం గ్రామాల్లో ఆందోళన నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపు మేరకు వీరు గ్రామంలో నిరసన ప్రదర్శనలు చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం కలిసి ఎస్సీ వర్గీకరణపై కుట్రపూరితమైన తీర్పు వచ్చిందని తెలిపారు. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి సవరించకుండా షెడ్యూల్డ్ కాస్ట్లో కులాలను కలపటం కానీ తీసివేయటం కానీ కుదరదని అన్నారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని ఆరోపించారు. ఎస్సీలలో ఏబీసీడీ వర్గీకరణ మూడు వందల నలభై ఒకటి అధికరణను సవరణ చేసి దళితులను విభజించాలని కోరారు. నరేంద్ర మోదీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం దళితులను విభజిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మందకృష్ణ మాదిగకు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ప్రధానమంత్రి మోదీ తదితర బీజేపీ వర్గీకరణ ద్వారా ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మాల మాదిగలలో చిచ్చు పెట్టవద్దని కోరారు. వర్గీకరణను విరమించే వరకు మా ఉద్యమం ఆగదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నామని మీడియా ద్వారా తెలిపారు.
అందరికీ జై భీమ్. ఈరోజు ఏదైతే మన సుప్రీంకోర్టు మన ఒకటో తారీఖుని మన ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణ చేయమని తీర్పు ఇచ్చిందో, ఆ తీర్పుకి నిరసనగా ఈరోజు మాల మహానాడు జేఏసీలు, మాల మహానాడు మొత్తం అందరూ కలిపి ఈ భారత బంద్కి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగా ఈరోజు మన కాకినాడ జిల్లా తుని మండలం నుంచి చామవరం గ్రామంలో బంద్ని మనం ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఈ యొక్క బంద్ని ప్రశాంతంగా చేయాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఏదైతే వర్గీకరణ నిర్ణయం తీసుకున్నదో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఈ మాల మహానాడు సంఘాలన్నిటి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఏదైతే మేము మాల మాదిగలు అన్నదమ్ములుగా ఉన్నామో మా మధ్య చిచ్చు పెట్టి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క కులాలతో ఆడుకుంటున్నాయి. కాబట్టి ఈ డిమాండ్ వెంటనే వెనక్కి తీసుకోవాలని ఈ మాల సంఘాల తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. We want.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అందరం కూడా దళితులందరం కూడా మనం ఈరోజు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చిందంటే మనం రాజ్యాంగానికి విరోధంగా మాలలందరినీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చినటువంటి ఈ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. ఏ మమ్మల్ని అందరినీ కూడా ఐక్యతగా కలిసిమెలిసి ఉండేటట్లుగా ఉంచమని చెప్పేసేసి, అలాగే ఈ ఈ వర్గీకరణ వ్యతిరేకంగా మేము మాలలందరం కూడా ఉద్యమంగా మేమందరం బంద్ చేస్తున్నాము. ఈ బంద్కి అందరం కూడా కలిసికట్టుగా శాంతియుతంగా ఒకరినొకరికి సహకరించుకుంటూ మాకు ఈ బంద్కి పూర్తి సహకారం అందించాలని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటున్నాము. రానున్న రోజుల్లో మేమందరం చేస్తున్న ఈ ఉద్యమానికి ప్రతి ఒక్కరు సహకారం అందించాలని, అలాగే ఈ మేము ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా పోరాడుతున్నందుకు మాకు సహకారం ఉండాలని చంద్రబాబు నాయుడు గారిని, అలాగే సీఎం నరేంద్ర మోడీ గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా మాకు మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
మరి సోదరులారా, ఆగస్టు ఒకటో తారీఖు నుంచి దళితుల మధ్య చిచ్చు రేపడం జరిగింది. మరి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ ఏడుగురితో కూడిన న్యాయమూర్తులు ఆరుగురు మరి గుడ్డుగా నరేంద్ర మోడీకి తొత్తులుగా వ్యవహరించి మరి వర్గీకరణ అంశాన్ని పైకి తీసుకురావడం జరిగింది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా వీళ్ళ తొంగలోకి తొక్కి ఒక రాజకీయ పార్టీకి కొమ్ముగా కాయడం జరిగింది. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మరి ఈ వర్గీకరణ అంశంలోని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో మరి ముఖ్యంగా క్రిమిలేయర్ క్రిమిలేయర్ అనే చట్టం చాలా ప్రమాదకరం. అది మాలలకే కాదు, మాదిగలకి, రెల్లికి, వర్గీకరణలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆ చట్టం వర్తింపజేస్తుంది. ఒకసారి రాజకీయంగా మనం రిజర్వేషన్ పొందితే ఇంకా ఆ కుటుంబం రిజర్వేషన్లు పొందడానికి ఎటువంటి ఆస్కారం లేదు. అదేవిధంగా ఒకసారి సర్పంచ్ అయ్యారంటే ఆ కుటుంబంలో ఎటువంటి సర్పంచ్ అవనక్కర్లేదు. ఇలాగా క్రిమిలేయర్ చట్టం తీసుకొచ్చి దళితుల్లోని రాజకీయంగా రిజర్వేషన్ పరంగా అనగదొక్కే విధంగా మరి కుట్ర జరుగుతుంది. ఈ కుట్రని మరి ఉత్తరాదిలోని ఇక్కడ మాదిగలనే సోదరులు ఉన్నారు, అక్కడ చమర్లు అనే వాళ్ళు మాయావతి, పాస్వాన్, రావణ ఆజాద్ వీళ్ళందరూ మాదిగలతో సమానం. అక్కడ చమర్లు వాళ్ళు కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. అంటే మన సోదరులకి ఇక్కడ అర్థం అవ్వలేదు, మాదిగ సోదరులకి మనకు జరిగిన అన్యాయమే వాళ్ళకే జరుగుతుంది. ఈ వర్గీకరణ వలన ఐక్యతని పాడు చేయడమే తప్ప ఎటువంటి ఒరిగేది ఏమీ లేదు. దీన్ని మరి శాంతియుతంగా భారతదేశం అంతా పిలుపునిచ్చింది కాబట్టి శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. ప్రజలందరూ సహకరించాలి. మా డిమాండ్ల ప్రభుత్వాలు రేవంత్ రెడ్డి, సీఎం చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు అందరూ కూడా సహకరించి ఈ వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్ళకూడదని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ఈ బంద్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై జై భీమ్.
కార్యక్రమంలో జేబీ మాల మహానాడు అధ్యక్షుడు తంతటి కిరణ్ కుమార్, హంసవరం సర్పంచ్ శ్రీ రాయమేరి అవినాష్, మాల మహానాడు నాయకులు దడాల గంగాధర్, పెద్దపాటి రాజు, జక్కల నాగబాబు, బండి నూకరాజు, చెక్కా నాగబాబు, దడాల రమణ, శామ్యూల్, నవీన్, నాగు, గ్రామ పెద్దలు, అంబేద్కర్ యూత్ మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.